పరిశుద్ధుడివైన మా ప్రభువా, మహోన్నతుడా, నీకు స్తోత్రములు. భూమి ఆకాశములను సృజించిన సర్వశక్తి గల దేవా, నిన్న నేడు నిరంతరము ఏకరీతిగా ఉన్న మా ప్రభువా, నీకు స్తోత్రములు. సర్వ మానవాళు నాయన ఆజ్ఞ అతిక్రమించి పాపము చేసి భూలోకములో ఎన్నో శ్రమలు పడుతుండగా, ఆ పాపం ద్వారా మరణము వచ్చి ఉండగా, వాటన్నిటినీ నాయన నీవు తీసివేయుటకు నీవే మానవుడవై నరుడవై నాయన సర్వలోక పాపములు నీ మీద వేసుకుని మోసుకొని వెళ్ళి గొల్గొతా కొండపైన సిలువకు మేకులతో కొట్టబడి నీ పవిత్ర రక్తమంతయు కార్చి పాప శాప విమోచన కలిగించినందుకు స్తోత్రములు. నీ ప్రాణం పెట్టి మరణించి సమాధి చేయబడి మరణమును సమాధిని ఓడించి మృతి చేయడవై లేచి నిత్య జీవమునిచ్చినందుకు స్తోత్రములు ప్రభు. ఇటు మహాకృప ఇచ్చి నీ యందు విశ్వాసం ఉంచిన వారికి వారి అవసరతలను ఎరిగి వారు ప్రార్థించి నీ దయను కోరినప్పుడు నాయన వారికి ఈవులనిచ్చి సహాయము చేసి ఇలా సంతోషభరితులుగా చేసి ఆశీర్వదించి నీకు మహిమకరముగా ఇలా స్తుతి కూటములను ఏర్పాటు చేసి నిన్ను ఆరాధించే భాగ్యం ఇచ్చినందుకు స్తోత్రములు ప్రభువా. నాగేశ్వరరావు గారిని, రాజును, భాగ్యలక్ష్మిని, వారికి ఇచ్చిన కుమార్తె గౌతమిని, అలాగే కుమారుడు భాను ప్రకాష్ను బిడ్డలను దీవించండి. వారికి తరతరముల వరకు నీ మహాకృప అనుగ్రహించి ఈ గృహములో నెమ్మది, శాంతి, ఆయురారోగ్యములను, సంతోషమును అనుగ్రహించి జయ జీవితం ఇచ్చుచు ఇంకా వారు చేస్తున్న పనిలో కష్టార్జితములు ఆశీర్వదించి ఇంకా ఉన్నతమైనటువంటి స్థితికి తీసుకొని వచ్చి నీకు మహిమ, బిడ్డలకు సంతోషము, ఆశీర్వాదము దయచేయాలని వేడుకొనుచున్నాం. ఈ గృహమునకు ముందు వెనుక ఇరు ప్రక్కల ఉంటున్న కుటుంబాలను కూడా దీవించండి. అందరిని ఆశీర్వదించి ఉన్నతమైనటువంటి స్థితికి తీసుకొని రండి. వారి కష్టార్జితములను ఆశీర్వదించండి, మేలు చేయండి. అందరూ కూడా శాంతి సమాధానముగా ఐక్యత ప్రేమ కలిగి జీవించినట్లుగా కృప చూపించండి. సహోదరులు ఐక్యత కలిగి ఉండుట ఎంత మేలు, ఎంత మనోహరము అని చెప్తున్నావు. అవును తండ్రి, ఐక్యత కలిగి ప్రేమ కలిగి ఉంటేనే వర్ధిల్లుతారు. ఈర్ష్య కలిగి ఒకరి మీద ఒకరు ద్వేషములు పెట్టుకొని ఉంటేనైనా అది అనర్థానికి గురి అవుతుంది. కనుక అట్లా కాకుండా అలాంటి మనస్సు దుష్టుడు పెట్టకుండా దుష్ట స్వభావములను, దుష్టుడిని దూరపరచండి. శాంతిని, సమాధానాన్ని, నీ దూతల కాపుదల, నీ నిత్య రక్షణ బిడ్డలకు కవచముగా, సర్వాంగ కవచముగా ధరింపచేసి కాపాడవాలని వేడుకొనుచున్నాం. నిరంతరము నాయన నీ దయగలిగిన హస్తము చాపి ఈ గృహం మీద, ఈ చుట్టుపక్కల ఉన్న వారి అందరి గృహముల మీద నాయన నీ దయా దాక్షిణ్య దీవెనలు అనుగ్రహించండి, కుమ్మరించండి. నాయన ప్రతి ఒక్కరికి మేలు చేయండి, దీవించి మహిమను ఘనతను పొందవలనని వేడుకొనుచున్నాం. అల్పులము నాయన ఈ నూతన గృహములో నీ నామములో అడుగుపెట్టి ఈ గృహమునకు శుభము కలుగునుగా కానీ, యేసుక్రీస్తు నామమున మేలు కలుగునుగా కానీ, దీవించబడునుగా కానీ, ఇక్కడ జీవించే వారందరూ దీవించబడుదురుగా కానీ దీవిస్తున్నాము నాయన. ఆ దీవెనలు నీవు నాయన అనుగ్రహించండి, కాపాడండి ప్రభు. ప్రతి ఒక్కరూ తమ వస్త్రములను ఉతుకుకొని తెలుపు చేసుకొని గుమ్మముల గుండా ప్రవేశించి హక్కు గలవారై ఉండునట్లుగా సహాయము చేయండి. దేవానికి వందనాలు. అల్పలము మమ్మల్ని జ్ఞాపకం చేసుకుని సహాయం చేయండి. కడ వరకు నీ వచ్చేంత వరకు, భూమి నిలిచినందు వరకు కృప చూపించవల్ల నీకే మహిమ ఘనత ప్రభావములు చెల్లిస్తూ స్తుతి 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 స్తోత్రములు చెల్లిస్తూ యేసు ప్రభు నామమున ప్రార్థించుచున్నాము తండ్రి, ఆమేన్.
గుమ్మములారా మీ తలలు పైకెత్తుకొనుడి, మహిమగల రాజు ప్రవేశించునట్లు పురాతనమైన తలుపులారా మిమ్మును లేవనెత్తుకొనుడి. మహిమగల ఈ రాజు ఎవడు? బల శౌర్యములు గల యెహోవా, యుద్ధశూరుడైన యెహోవా. గుమ్మములారా మీ తలలు పైకెత్తుకొనుడి, పురాతనమైన తలుపులారా మహిమగల రాజు ప్రవేశించునట్లు మిమ్మును లేవనెత్తుకొనుడి. మహిమగల ఈ రాజు ఎవడు? సైన్యములకు అధిపతియగు యెహోవాయే. ఆయనే ఈ మహిమగల రాజు.
పరిశుద్ధ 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 ప్రభువా, వరదూతలైన నిన్వర్ణింపగల, వరదూతలైన నిన్వర్ణింపగలరా. పరిశుద్ధ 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 ప్రభువా, వరదూతలైన నిన్వర్ణింపగలరా. బలబుద్ధి నీది ప్రభావ, నిరుపమ బలబుద్ధి, నిరుపమ బలబుద్ధి, నిరుపమ బలబుద్ధి నీది ప్రభావ. పరిశుద్ధ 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 ప్రభువా, వరదూతలైన నిన్వర్ణింపగలరా. పరిశుద్ధ తనయుడ నరరూపధారుడ, పరిశుద్ధ తనయుడ నరరూపధారుడ, నరులను రక్షించు, నరులను రక్షించు, నరులను రక్షించు కరుణా సముద్ర. పరిశుద్ధ మగునాత్మ వరమూలిడునాత్మ, పరిశుద్ధ మగునాత్మ వరమూలిడునాత్మ, పరమానంద ప్రేమ భక్తులకిడుమా. పరమానంద ప్రేమ, పరమానంద ప్రేమ, పరమానంద ప్రేమ భక్తులకిడుమా.
సాక్ష్యం ఆ భాగ్యలక్ష్మిని చెప్పమంటే నాకు భయము, నేను చెప్పలేను, నువ్వే చెప్పు అన్నయ్య అని అనింది. అంటే వారు రాజు, నాగేశ్వరరావు, ఆ భాగ్యలక్ష్మి, ఆ బిడ్డలు ఎంతో కష్టపడి దేవుని ఆశీర్వాదం వలన, దేవుని దయ వలన వారి కష్టార్జితము సమకూర్చుకొని ఈ ఇల్లును కట్టుకొని ఉన్నారు. దేవుడు వారికి ఈ భాగ్యం ఇచ్చాడు, ఈ ఇంటిని ఇచ్చాడు. వారికి వారి పిల్లలకు ఇది ఎంతో ఆనందమును, సంతోషమును, నెమ్మదిని ఇస్తుంది అని దేవుని నామములో ప్రార్థన చేస్తున్నాం. కాబట్టి వారి కష్టార్జితము వలన దేవుడు ఆశీర్వదించాడు. కనుక వారు దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తూ ఈ కూటము ఏర్పాటు చేశారు. వాళ్ళ విషయంలో మేము చెప్పమనగా చెప్తూ ఉన్నాను, దేవుడు వారిని ఆశీర్వదించి గృహమునిచ్చాడు. మీరందరూ కూడా ప్రార్థన చేయండి. మనమందరూ కూడా వారి వారి అవసరతలు దేవుడు తీరుస్తాడు, అన్ని సహాయం చేస్తాడు.
అయితే క్రీస్తు కుమారుడై ఉండి ఆయన ఇంటి మీద నమ్మకముగా ఉన్నాడు.
అయితే క్రీస్తు కుమారుడై ఉండి ఆయన ఇంటి మీద నమ్మకముగా ఉన్నాడు.
ధైర్యమును, నిరీక్షణ వలని ఉత్సాహమును,
ధైర్యమును, నిరీక్షణ వలని ఉత్సాహమును తుదమట్టుకు స్థిరముగా చేపట్టిన ఎడల మనమే ఆయన ఇల్లు.
తుదమట్టుకు స్థిరముగా చేపట్టిన ఎడల మనమే ఆయన ఇల్లు.
దేవుని ఏలయనగా ఆయన వారి కొరకు ఒక పట్టణము సిద్ధపరిచాడు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. వాళ్ళ కోసం ఒక పట్టణము సిద్ధపరిచి ఉన్నాడు. ఆ పట్టణము ప్రకటన గ్రంథం 21వ అధ్యాయము 18 నుండి చూస్తున్నాం. ఏమి ఇందాక మేము ఇంటిలోనికి వచ్చినప్పుడు ఇవన్నీ టేకి గుమ్మాలు, ఇవన్నీ కోరి ఏరి చేయించుకున్నాము అని చెప్పారు బిడ్డలు కదా. కాబట్టి దేవుడు శిల్పి ఎట్లాంటివి చేయాలో అక్కడ తెలియచేయబడుతుంది. ఏమి గుమ్మాలు పెట్టాడు, ఆ ప్రాకారముల పునాదులు ఏమేశాడు చూడండి. ఆ పట్టణపు ప్రాకారము సూర్యకాంతములతో కట్టబడినది. దేవుని స్తోత్రం, హల్లెలూయా. ఎలాంటి పట్టణము కట్టబడింది? ఎదురు చూసిన వారికి మరి శ్రేష్టమైనది, సూర్యకాంతములతో కట్టబడినది. తర్వాత ఆ పట్టణము స్వచ్ఛమగు శుద్ధ స్ఫటికముతో సమానమైనది, శుద్ధ సువర్ణముగా ఉన్నది, బంగారుమయము. చూసారా, దేవుడు మన కోసం కట్టే నివాసము, తన యందు విశ్వాసం ఉంచిన వారి నివాసం. అందుకని దావీదు కూడా దేవదారుమయమైనటువంటి నగరము కట్టించుకున్నాడు. గాని అయినా దాని యందు ఆయనకు తృప్తి చాలక, ఆయనే నా ఆశ్రయము, నా కోట, నా దుర్గము, నేను నమ్ముకునే నా దేవుడు, ఇట్లాంటిది కాదు, చాలా అమూల్యమైనది ఉంది అని ఆయన నిరీక్షించాడు. కాబట్టి ఇక్కడ శుద్ధ సువర్ణమైనటువంటి బంగారములాగా ఉన్నది ఆ పట్టణం. తర్వాత ఆ పట్టణపు ప్రాకారపు పునాదులు అమూల్యమైన నానా విధమైన రత్నములను అలంకరింపబడింది, రత్నాలతో. దేవుని స్తోత్రం, హల్లెలూయా. ఈ ఇంటికి చూసారా, అక్కడ బయటకు మేము వచ్చే వరకు చుట్టూ లైటింగ్ చేసే వరకు ఎంత అందంగా ఉంది. రాత్రి వేళ మినుకు మినుకు అని వెలుగుతూ దగదగలాడుతా భలే అందంగా ఉంది. అక్కడ లైటింగ్ అవసరం లేదు, రత్నాలే. ఆ రత్నాలే. ఏమిటి రత్నాలు?
రత్నాలతో అలంకరింపబడి ఉన్నది. తర్వాత మొదటి పునాది వినండి ఇప్పుడు, ఇంకా ఎలాంటి పునాదులు? మొదటి పునాది సూర్యకాంతపురాయి, అంటే సూర్యుని వల్లే ప్రకాశించేటువంటి రత్నం. తర్వాత రెండవది నీలము, నీలి రంగులో దగదగలాడేది. మూడవది యమునారాయి. అది ఇంకా మనకు చేత కాదు ఇవన్నీ వర్ణించడానికి, ఎందుకంటే నాకు చేత కాదు, వర్ణించే వాళ్ళు ఉంటారు కానీ వీటన్నిటి గురించి నాకు చేత కాదు. అది యమునారాయి మూడవది. నాలుగవది పచ్చ,
పచ్చ, ఐదవది
వైడూర్యము, ఆరవది ఏడవది సువర్ణరత్నము, ఎనిమిదవది గోమేధికము, తొమ్మిదవది పుష్యరాగము, పదియవది సుగంధ సునీయము,
కెంపు, గోమేధికము, సువర్ణల సునీయము, పదకొండవది
పద్మరాగము, సుగంధము.
పన్నెండవది
ఘమఘమలాడుద్ది కూడా సుగంధం. సుగంధం అంటే సువాసన వస్తుంది, ఘమఘమలాడు. ఇలా దగదగలాడే ఈ ముత్యములతో అలంకరించి 12 పునాదులు వేశాడు. తర్వాత
దాని 12 12
గుమ్మములు, ముత్యములు, ఒక్కొక్క గుమ్మము ఒక్కొక్క ముత్యముతో కట్టబడి ఉన్నది.
పట్టణపు రాజవీధి
శుద్ధ సువర్ణమయమై
స్వచ్ఛమైన
స్ఫటికమును పోలి ఉన్నది.
దానిలో
బజార్, రాజవీధి అంటే బజార్, ఆ పట్టణములో రోడ్డు శుద్ధ సువర్ణమైనటువంటి స్ఫటికమును పోలి ఉన్నది, మామూలుగా.
దానిలో ఏ
దేవాలయమును కనబడలేదు.
నాకు సర్వాధికారి
అయిన దేవుడగు
ప్రభువును
గొర్రెపిల్లయు దానికి దేవాలయమై ఉన్నారు.
ఆ
పట్టణములో ప్రకాశించుటకై సూర్యుడైనను చంద్రుడైనను దానికి అక్కరలేదు. దేవుని మహిమయే ఆ పట్టణములో ప్రకాశించుచు ఉన్నది.
దానిలో గొర్రెపిల్లయే
గొర్రెపిల్లయే దానికి దేవాలయమై ఉన్నారు, దీపమై ఉన్నారు. కాబట్టి ఇటువంటి మహాపట్టణం మరీ శ్రేష్టమైనది కోరుకుంటే, ఇది మనము చెప్పుకున్నాము కానీ అది ఎంత బాగుంటుందో ఆ పట్టణంలోనికి పోతే తెలుస్తుంది. ఇప్పటిదాకా ఈ గృహము కట్టినారు అని విన్నాము కానీ వచ్చి చూస్తే ఆ బాగుంది. బాగుందా చెప్పండి? బాగుంది కదా? నచ్చిందా మీకు అందరికి? నచ్చింది, బ్రహ్మాండంగా ఉంది. దేవుని స్తోత్రం, హల్లెలూయా. మరి ఈ పట్టణంలోనికి పోయి చూస్తే కదా మనకు తెలిసేది, వింటే తెలియదు. పోయి అడుగు పెట్టి ఆ వజ్ర వైడూర్యములతో కట్టబడిన, ఆ ముత్యములతో అలంకరింపబడిన ఆ పట్టణంలోనికి ప్రవేశించినప్పుడు మనకు తెలుసు. మరి పోవాలంటే చెప్పండి, పోవాలంటే ఏం చేయాలి మనం? పోవాలంటే
జీవవృక్షమునకు హక్కు గలవారై గుమ్మముల గుండా ఆ
జీవవృక్షమునకు హక్కు గలవారై గుమ్మముల గుండా పట్టణములోనికి ప్రవేశించినట్లు తమ వస్త్రములను ఉతుకుకొను వారు ధన్యులు. దేవుని స్తోత్రం, హల్లెలూయా. ఇప్పుడు పిలువబడితే ఈ గుమ్మముల గుండా మనము ప్రవేశించాం కదా. అయితే ఆ గుమ్మముల గుండా ప్రవేశించాలంటే ఏం చేయాలంటున్నాడు?
ఊరికనే రాదు. ఆయన యందు విశ్వాసం ఉంచి తమ వస్త్రములను ఉతుకుకుంటేనే ఆ ముత్యములతో అలంకరింపబడిన ఆ పట్టణములో ప్రవేశించటానికి హక్కు కలుగుతుంది. గుమ్మముల గుండా ప్రవేశించుటకు ఆ పట్టణములోనికి తమ వస్త్రములను ఉతుకుకుని వారు ధన్యులు. అలా ఉతుకుకున్న వారే హక్కు గలవారై ఈ పట్టణము నాది, నా కోసము కట్టాడు, ఇదిగో ఈ ముత్యాలు, రండి చూడండి. చూసారా, మనకి ఇవన్నీ వాళ్ళు మేము ఇలా కట్టుకున్నాం, మా ఇల్లు బాగుందా చూదురు రండి, అది మన ఇల్లు చూడటానికి రండి పోదాము అని లోపలికి పోవాలన్నా గాని తమ వస్త్రములను ఉతుకుకున్న వారైతేనే పోగలరు. అలా ఉతుకుకుంటేనే వారు లోపల ప్రవేశించగలరు.
అందుకు నేను
అయ్యా
అయ్యా నీకే తెలియననగా అతడు ఈలాగు నాతో చెప్పెను.
నీకే తెలియననగా అంటే ఇలా తమ వస్త్రములను ఉతుకుకొని తెలుపు చేసుకొని గుమ్మముల గుండా ప్రవేశించి ఖర్జూరపు మట్టలు చేత పట్టుకొని దేవుని మహింపరుస్తూ ఉన్నారు. కొత్త సమూహం. వీళ్ళందరూ ఎక్కడి నుంచి వచ్చారు అని అడిగారు ఒక పెద్దలలో ఒక ఆయన వచ్చి అడిగినప్పుడు యోహాను గారు అంటున్నాడు, అయ్యా అది నీకే తెలియను అన్నాడు. తెలియను అనినప్పుడు ఆయన చెప్తున్నాడు, ఏమని చెప్తున్నాడు? అయ్యా నీకే తెలియను.
అతడు ఇలాగు నాతో చెప్పెను,
వీరు మహాశ్రమల నుండి వచ్చిన వారు. దేవుని స్తోత్రం, హల్లెలూయా. శ్రమ పడకుండానే ఇక్కడ ఈ ఇల్లు కట్టుకోవటానికి కుదురుద్దండి? చెప్పండి. శ్రమపడి సంపాదించుకోవాలి. అలాగనే ఆ పట్టణం కోసం కూడా భూలోకములో శ్రమ పడాలి అని వ్రాయబడింది. వీరు మహాశ్రమల నుండి వచ్చిన వారు రక్తములో వస్త్రములను ఉతుకుకొని వాటిని తెలుపు చేసుకొని ఉన్నారు.
గొర్రెపిల్ల తమ అందువలన
వారు
దేవుని
సింహాసనము ఎదుట ఉండి
రాత్రింబగళ్ళు
ఆయన ఆలయములో ఆయన సేవిస్తూ ఉన్నారు. దేవుని స్తోత్రం, హల్లెలూయా. చూసారా, గొర్రె పిల్ల రక్తములో తమ వస్త్రములను ఉతుకుకొని వాటిని తెలుపు చేసుకోవాలి. గొర్రె పిల్ల ఎవరు? మనకు గొర్రెలు ఉన్నాయి ఒకటి కట్ చేసుకొని కొనుక్కొచ్చుకొని ఏమైనా మన బట్టలన్నీ దాంట్లో ఉతికితే ఏమైందంటే ఇక వేసుకోవటానికి కూడా చేత కాదు. చేత వద్దా? రక్తపు మరకలు ఇదేంటారు. కానీ యేసుక్రీస్తు ప్రభువారు వదకు తేబడిన గొర్రె వలె వచ్చి సమస్త పాపముల మరకలన్నీ శుద్ధి చేసి, వస్త్రము అనగా మన దేహము, మన ఆత్మకు కలిగినటువంటి దేహం, ఆ ఆత్మకు కలిగినటువంటి మరకలు అన్నిటిని మురికి కడిగి హిమము కంటే తెలుపుగా చేస్తున్నది.
ప్రవహించెను రక్తధార. ఎక్కడ? కలువరి సిలువలో ప్రవహించింది. ఈ పాపపు మరకలు ఎర్రగా ఉన్నాయి. ఆ ఎర్రగా ఉన్న మరకలను తెల్లగా చేసేది ప్రభు రక్తము. చూసారా? ప్రభు రక్తముతో కడిగితే, ఈ గొర్రెపిల్ల రక్తంతో కడిగితే తెల్లగా అయిపోతాయని లేఖనము తెలియచేయబడుతుంది. మన జీవితాలు తెల్లగా మారిపోతాయి, పరిశుద్ధముగా మారిపోతాయి. అలా కలుషాలన్నీ కడిగి వేసుకోవాలి. నమ్మి మారు మనసు పొంది పాప క్షమాపణ నిమిత్తం బాప్తిస్మము పొందినప్పుడు ఆ జీవ గ్రంథములో నీ పేరు వ్రాయబడుతుంది. అలా నీవు భూమి మీద శ్రమ పడిన ప్రతి ఒక్క శ్రమకు, దేవుడు చెప్పినట్లుగా జీవించిన ప్రతి ఒక్క నీ జీవిత విధానానికి వెల కట్టించి నీకు ఆ పట్టణములో చోటిస్తాడు. ఆ పట్టణంలో ప్రవేశించడానికి హక్కు ఇస్తాడు.
అటు తర్వాత నేను చూడగా,
వీరు ముద్రించబడిన వారు 12 గోత్రముల వారు. తర్వాత వాళ్ళకి సంబంధించిన వాళ్ళం కాదు మనం, అవునా? 12 గోత్రాల వారికి సంబంధించిన వాళ్ళమా మనం? కాదు. ఆ 12 గోత్రముల వారు ఎవరంటే అబ్రహామును పిలిచాడు. అబ్రహామునకు ఇస్సాకు పుట్టాడు, ఇస్సాకునకు యాకోబు పుట్టాడు, యాకోబుకు 12 మంది కుమారులు పుట్టారు. ఈ 12 మంది గోత్రాలు వాళ్ళకి సంబంధించిన వాళ్ళం కాదు. ఇక లోకములో ఇంకా జనాంగం ఉందే, మిశ్రమ జనాంగం. ఆ జనాంగములో ఉన్న మనం. కాబట్టి ఈ అందరి కూడా దేవుని పిల్లలే. ఒక వ్యక్తిని, ఒక భక్తిపరును తీసుకొని ఆయన రావటానికి ఒక మార్గం ఏర్పాటు చేసుకున్నాడు. వచ్చి అందరిని, సమస్త మానవాళిని నీతిమంతులుగా చేసి పరలోక రాజ్యమునకు వారసులుగా చేసి ఆయన కట్టే మహాపట్టణములు నిరంతరము జీవించటానికి మార్గం ఏర్పాటు చేశాడు. కాబట్టి వాళ్ళల్లో కూడా ముద్రించబడింది. తర్వాత అటు తర్వాత నేను చూడగా, ఇదిగో జనములో నుండి, ఎక్కడి నుంచి?
ప్రతి
ఒక జనాంగము కాదండి, ఒక దేశవాసులు కాదండి, ప్రతి జనాంగములో నుండి,
ప్రతి వంశములో నుండి,
వంశములో నుండి, ప్రతి ప్రజల్లో నుండి,
ప్రజల్లో నుండి, ఆయా భాషలు
మాట్లాడు వారిలో నుండి, అంటే ఈ తెలుగు భాష మాట్లాడే మనము కూడా ఆయా భాషలు మాట్లాడు వారిలో నుండి ఎవడును
వచ్చి లెక్కింపజాలని ఒక గొప్ప సమూహము కనబడెను.
ఒక గొప్ప సమూహమును కనబడెను.
వారు తెల్లని వస్త్రములు ధరించుకున్న వారై, ఖర్జూరపు మట్టలు చేతపట్టుకుని
సింహాసనము ఎదుటను,
గొర్రెపిల్ల ఎదుటను నిలువబడి సింహాసనాసీనుడైన మా దేవునికి, గొర్రెపిల్లకును,
నిలువబడి మా రక్షణకై
స్తోత్రమని మహాశబ్దముతో ఎలుగెత్తి చెప్పిరి.
ఎలుగెత్తి చెప్పారు. దేవుని స్తోత్రం, హల్లెలూయా. మహాశబ్దంతో ఎలుగెత్తి చెప్పారు. ఆ గుంపులో మనం ఉంటాం. ఆ గుంపులో నీవు ఉంటావా?
ప్రశ్న ఈరోజు, ఆ గుంపులో నీవు ఉంటావా? ఉండాలంటే ఏం చేయాలి? గొర్రెపిల్ల రక్తములో తమ వస్త్రాలు ఉతుకుకొని వాటిని తెలుపు చేసుకుంటేనే ఆ గుంపులో ఉంటాం. ఆ గుంపు అలాంటిది. గొర్రెపిల్ల రక్తంలో తమ వస్త్రములు ఉతుకుకొని తెలుపు చేసుకున్న వారు ఖర్జూరపు మట్టలు పట్టుకొని మా రక్షణకై స్తోత్రమని గొర్రెపిల్లకును మా దేవునికి నేను వెలుగెత్తి చెప్పుచున్నారు. ఆ తర్వాత దేవదూతలందరూ సింహాసనము చుట్టూను, పెద్దల చుట్టూను, ఆ నాలుగు జీవుల చుట్టూను నిలువబడి ఉండిరి.
సింహాసనము పెద్దల చుట్టూను, ఆ నాలుగు జీవుల నిలువబడి ఉండిరి. వారు సింహాసనము ఎదుట సాష్టాంగపడి
వారు సింహాసనము ఎదుట సాష్టాంగ నమస్కారము చేస్తున్నారు. ఆ మహాపట్టణము ఇచ్చే దేవదేవునికి సాష్టాంగ నమస్కారము చేస్తున్నారు. తర్వాత ఆమేన్.
ఆమేన్. యుగముల వరకు మా దేవునికి స్తోత్రమును, మహిమయు, జ్ఞానమును, కృతజ్ఞతాస్తుతులు, ఘనతయు, శక్తియు, బలమును కలుగునుగాక అని చెప్పుచు దేవునికి నమస్కారము చేసిరి.
యుగ యుగముల వరకు మా దేవునికి స్తోత్రమును, మహిమయు, జ్ఞానమును, కృతజ్ఞతాస్తుతులను, ఘనతయు, శక్తియు, బలమును కలుగునుగాక అని చెప్పుచు దేవునికి నమస్కారము చేసిరి.
ఆమేన్.
ఆమేన్. హల్లెలూయా. ఇది విషయము. కాబట్టి ఆ పట్టణమును కోరుకొనండి, భూలోకములో కూడా కోరుకొనండి. ప్రభు భూలోకములో ఇస్తాడు, శాశ్వతమైనటువంటి శ్రేష్టమైనటువంటి పట్టణములో ఈ నివాసము ఇస్తాడు. ఇది అసలు ఎలా ఉంటుందో తెలియదు. మనం పోయి చూసినప్పుడు ఆశ్చర్యపోతాం. ఆ మహాపట్టణం పరలోకముందున్న తండ్రి, ఆయన ఎంత ధనవంతుడు, ఆయన ఎంత ధనవంతుడు. డబ్బులు తక్కువ అనుకున్నారా? చాలా, ఎంత ఉందో తెలియదు. కాబట్టి అదంతా కూడా తన పిల్లల కోసము. మనమే కష్టార్జితము సంపాదించి ఇంత బాగా కట్టుకుంటే మనకు మన పిల్లలకి ఆయన మరి ఆయన ఆస్తి పెట్టి ఇంకా ఎంత బాగా కడతాడో ఒకసారి ఆలోచించి. అందరూ వెళ్తున్నారు అక్కడికే. ఇప్పుడు మనకు ముందున్న భక్తులందరూ వెళ్ళిపోయారు. అలా పట్టణమును దూరము నుండి వందనము చేసి మా కోసము మరి శ్రేష్టమైన పట్టణము కట్టిపెట్టి ఉన్నాడు అని చెప్పేసి వందనము చేసి పరవశులైనారు అని హెబ్రీ పత్రికలో మనకు తెలియచేయబడుతుంది. కాబట్టి మనము కూడా అలా సిద్ధపడితేనే ఆ పట్టణంలోనికి వెళ్తాం. ఎంత మంచి పట్టణము. కాబట్టి వాళ్ళందరూ వెళ్ళారు. తర్వాత మనము వెళ్తున్నాం. వెళ్ళినప్పుడు నీకుందా పట్టణము? నీకోసం కట్టి పెట్టాడా? నీవు గుమ్మములో ప్రవేశించడానికి నీవు హక్కు కలిగి ఉన్నావా? ఒక్కసారి పరీక్ష చేసుకో. ఈ లోకం కోసం కాదు, శ్రేష్టమైన లోకం. ఆ లోకానికి పోయిన వారు ఇక మళ్ళీ ఎవరు వచ్చేవాళ్ళు లేరు, రారు. ఇక అక్కడే శాశ్వత కాలం. ఒకసారి లేస్తారు, ప్రభు వచ్చినప్పుడు తీర్పు పొందుతారు. వారి వారి క్రియల చొప్పున ప్రతిఫలం పొందుకుంటారు. ఆ క్రియల్లో మనం సత్క్రియలు చేసి ఆయన చెప్పినట్టుగా నడుచుకున్నట్లయితే, నా తండ్రి చేత ఆశీర్వదించబడిన వారులారా, లోకము పుట్టినది మొదలుకొని మీకోసము కట్టిపెట్టిన ఈ మహాపట్టణములో ప్రవేశించి స్వతంత్రించుకొనండి అంటాడు. దేవుని స్తోత్రం, హల్లెలూయా. అలాంటి జాబితాలో, అలాంటి వరుసలో మనం ఉండాలని, మీ అందరూ కూడా ఉండాలని, ఈ కుటుంబము కూడా ఉండాలని, ఈ గ్రామం అంతా ఉండాలని, ఈ దేశమంతా ఉండాలని, ఈ లోకమంతా ఉండాలని, ప్రతి వంశములోను ప్రతి దేశములోను, ప్రతి భాషలు మాట్లాడే వారిలోను, ప్రతి ఒక్కరికి కూడా ఆయన కోసం ఆయన సిద్ధపరిచి ఉన్నాడు. ప్రియ సహోదరి సహోదరులారా, నేడే ఆ పట్టణములో ప్రవేశించే అవకాశము నీకు తెలియచేస్తున్నాను. విని విశ్వసించి ఆ పట్టణం కోసం సిద్ధపడు. ఈ భూలోకములో ఉన్న పట్టణములో కూడా నిన్ను ఉన్నతమైనటువంటి స్థాయిలోనే ఉంచుతాడు, కాపాడుతాడు, కడ వరకు దీవిస్తాడు. అటు మహాకృప ప్రభు మనందరికీ ఈ గృహము వారికి అనుగ్రహించును గాక. దీవెనలు కురిపించు దేవా దిన దినము మము దేవా, దీవెనలు కురిపించు దేవా దిన దినము మము నడిపించు దేవా, నీ దీవెనే మాకు బలము, నీ దీవెనే మాకు మార్గము, నీ దీవెనే మాకు బలము, నీ దీవెనే మాకు మార్గము, నీ దీవెనే మాకు భాగ్యము. దీవెనలు కురిపించు దేవా దిన దినము మము నడిపించు దేవా దీవెనలు. మన తండ్రి అయిన దేవుని కృపయు, కుమారుని యొక్క ప్రేమయు, పరిశుద్ధాత్మ యొక్క అన్యోన్య సహవాసమును, సమాధానమును, సకల ఆశీర్వాదములను మనకును సర్వలోక భక్తులకును, ఈ నూతన గృహమునకును, ఈ నూతన గృహము కట్టిన వారికి, కట్టించుకుని వారికి, నివసించు వారికి సదాకాలము తోడయుండి ఆశీర్వదించి దీవించి కాపాడును కాక. ఆమేన్. అందరికీ వందనాలు.